హరహర మహాదేవ శంభో శంకర్ నమః శివాయ. డిసెంబర్ ఐదు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది కూడా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి యోగాతో ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఈ రోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు, కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు ఇంటి వద్ద మీరు ఎవరిని హర్ట్ చేసే ప్రయత్నం చేయవద్దు. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవుపై ఉన్నవారికి బోలెడంతా మరుపురాని మధుర సమయాన్ని గడుపుతారు. పగటి కలలు మీకు పతనాన్ని తీసుకొస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. మీరు ఈ రోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోవడం చూస్తారు. ఇది మీకు మిచ్చిన నాటికి జ్ఞాపకాలను గుర్తు తెస్తుంది. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, పవిత్రమైన రావి చెట్టుకు నీటిని పోయండి. సాయంత్రం చెట్టు యొక్క మూలాల్లో దీపం వెలిగించండి. ఉద్యోగ జీవితం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ అభిమాన కళ నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరయ్యే ఎగ్జైట్మెంట్ ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టవలనన్న భవిష్యత్ మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్ గా ఉంటారు. వినోదాలకు, సరదాలకు ఇది మంచి రోజు అవుతుంది. కానీ ఒకవేళ మీరు పని చేస్తుంటే కనుక మీ వ్యాపార విషయాలకు జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. మీరు ఈ రోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోవడం చూస్తారు. ఇది మీకు చాలా జ్ఞాపకాలను తీసుకొస్తుంది. మీ తాలూకు మీ ప్లాన్ అనేది మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంటు పని ఉండటం వల్ల డిస్టర్బ్ అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ రోజువారీ ఆహారంలో బెల్లము, కాయధాన్యాలు ఎక్కువగా ఉంచుకోండి. ఇది మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీరు మీ ఆత్మీయులకొకరు మీ వద్ద ఉండలేరు కనుక మిస్ అవుతారు. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకొని మీ ఖర్చులను పరిమితంగా చేసుకోండి. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. మీరు ప్రేమించే మూడులో ఉంటారు కనుక మీకు మీ ప్రేమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం గుండెలను కొల్లగొడుతుంది. వ్యక్తిగత సమస్య ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్ కు వెళ్తారు. Women are for Venus, men are for Mars అనేది ఈ రోజు తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మీ జేబులో వెండి ముక్కను లేదా వెండి నాణ్యాన్ని ఉంచుకోండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు రిలాక్స్ అయ్యేలాగా మంచి మూడ్లో అయితే ఈరోజు ఉంటారు. మీరు చేసే పని ఏదైనా కూడా ఈరోజు మంచిగా కలిసి వస్తుంది. మీరు అనుకునే వాటిల్లో ఈరోజు జరిగే రోజు కూడా ఒక మంచి రోజు అని చెప్పుకోవాలి. మీకు బాగా కలిసొచ్చి ఈరోజు అనుకున్న పనులు జరుగుతాయి. ఉన్నది ఉన్నట్టుగా ఈరోజు మీరు మాట్లాడితే కొంచెం సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆచితూచి అడుగులు వేయాలి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పార్వతీ మంగళ స్తోత్రాన్ని పఠించండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం, ప్రేమ అలాగే పెళ్ళైన వాళ్ళకు బాగుంది. కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ అనారోగ్యాన్ని గురించి చర్చించకండి. అస్వస్థత నుండి దృష్టి మరల్చుకోవడానికి మీకు మీరే ఏదైనా వ్యాపకం కల్పించుకోండి. ఎందుకంటే మీ అస్వస్థతను గురించి మాటల కొద్దీ అది ఇంకా జటిల సమస్య అవుతుంది. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మరలా చేస్తే కనుక విచారిస్తారు. పిల్లలు మీకు రోజు గడపటం కష్టతరం అవుతుంది. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడిని దూరంగా ఉంచుకోండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందగలుగుతారు. మీ ప్రేమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీరు ప్రేమనే కురిపించండి. ఆఫీస్లో ఇంతకాలంగా మీరు మీ శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈరోజు తెలుసుకుంటారు. ఈ రోజు ఇరుగు పొరుగు వారి ద్వారా విన్న మాటలను పట్టుకుని మీ జీవిత భాగస్వామి ఈ రోజు కాస్త గొడవ పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించుకొని నిద్రపోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయం పర్వాలేదు. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీకున్న నిజమైన అంతర్గత శక్తులను గుర్తించండి. మీకు లేనిది బలం కాదు, సంకల్పం. ఈ రోజు స్థిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణాల మీదకు తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేసుకోండి. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను అవసరం అవుతుంది. ఇలాంటప్పుడు అలసట చూపితే తర్వాత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరగగలిసిన రోజు.
ఈ రోజు మీరు కొన్ని చిన్నవి అయినా పెండింగ్ లో గల ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. మంచి సంఘటనలు, కలత కలిగించే సంఘటనల మిశ్రమమైన రోజు అవుతుంది. ఇది మిమ్మల్ని అయోమయంలో పడేసేలాగా చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నిరంతరం ఆర్థిక అభివృద్ధి కోసం గాయత్రి మంత్రాన్ని పఠించండి. ఉద్యోగం ఈరోజు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి ఒత్తిడి దాటడానికి పనికొచ్చే ఏదో ఒక ఉత్సాహత కలిగించేవి చదవటంలో లీనమవ్వండి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వారి యొక్క ఆర్థిక స్థితి కుదుట పడుతుంది. మీ భార్యకు ఇంటి పనులలో పని ఒత్తిడి తగ్గించడానికి గాను సహాయపడండి. అది మీకు మీ పని పంపకం దానిలోని ఆనందాన్ని మరింత పెంచుతుంది. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసిన రావడం నిజంగా కష్టంగా అనిపిస్తుంది. మీ సృజనాత్మకతగా పోయింది అని మీరు నిర్ణయాలు లేవు అని కష్టపడుతూ ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఈ రోజు ఎవరికైనా అనాథలకి బియ్యాన్ని పంపిణీ చేయండి. బియ్యాన్ని దానంగా ఇవ్వండి. కెరియరు, ఉద్యోగం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు ఆరోగ్యాన్ని చక్కగా చూసుకుంటారు. అది మీకు సఫలతనిస్తుంది. కానీ మీ బలాన్ని నాశనం చేయగల దేనినైనా సరే మీరు వదిలేయాలి. మీ కోపాన్ని తగ్గించుకుని అందరితో మంచిగా ఉండండి. లేదు అంటే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. ఆఫీసుల్లో మంచి ఫలితాల కోసం మీరు కష్టపడి పని చేయవలసి ఉంటుంది. లేదంటే ఉన్నతాధికారుల ముందు మీ ఇమేజ్ అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, గొప్ప ప్రేమ జీవితం కోసం, ప్రేమలో మంచిగా ఉండడం కోసం నువ్వులు, చక్కెర, మసాలా దినుసులు కలిపిన నీటిని తాగండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం బాగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మీరు ఒక తీర్పును చెప్పేటప్పుడు ఇతరుల భావాల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏ తప్పు నిర్ణయమైనా మీతో చేయబడితే అది వారికి వ్యతిరేకంగా మాత్రమే కాదు, మీకు మానసిక టెన్షన్ కూడా కలిగిస్తుంది. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసొస్తుంది. సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీరు అనుకున్న దానికంటే మరెంతో ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. మీకు ప్రేమ రాహిత్యాన్ని అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తాయి. ఈ రోజు సాయంత్రం ఆనందకరమైన సాయంత్రాన్ని పొందాలి అనుకుంటే రోజంతా మంచి పనులు పూర్తి చేయండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించి నిద్రపోండి. సంపద, అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా ఇది మీకు చక్కని రోజు అవుతుంది. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్స్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గరి వారు మీ సాన్నిహిత్యాన్ని అలుసుగా తీసుకుంటారు. ప్రేమ అనే తీయని బాధలో ఉన్న వాళ్ళకి ఈ రోజు కొంచెం అలసట అనేది తగ్గుతుంది. అనారోగ్యం అనేది మీకు కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మతపరమైన ప్రదేశాలలో స్వచ్ఛమైన నెయ్యి లేదా కర్పూరాలను ఎవరికైనా విరాళంగా ఇవ్వండి. ఈ రోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే పని చేసే చోట, ఇంట్లో ఒత్తిడి వల్ల మీరు క్షణిక ఆవేశానికి గురవుతారు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీకున్న చార్ములతోనే, తెలివితేటలతోనూ జనాలను మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు. మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదంటే అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేస్తుంది. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. ఇది ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మూడీనెస్ వల్ల ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్లు అయితే అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పెన్ను, నోట్బుక్, పెన్సిల్, స్టేషనరీ వస్తువులు ఇలాంటివి పేద విద్యార్థులకు పంపిణీ చేయండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి విషయానికి వస్తే అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అదృష్ట దేవత బద్ధకం గల దేవత. ఎప్పటి నుండో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి కొత్త ప్రాజెక్టులో ప్లాన్ల గురించి చెప్పడానికి మంచి సమయం. ఈ రోజు మీ ప్రేమ జీవితం కొంతవరకు గొడవలకు దారితీస్తుంది. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లాభిస్తాయి. కొత్త ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ ఉద్యోగ సంబంధాలను కూడా డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యంగా ఉండడం కోసం మీ ఇంట్లో తగినంత సూర్యకాంతి అంటే ఎండ, సూర్యకిరణాలు పడేలాగా చూసుకోండి. ఈ రోజు కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద పర్వాలేదు. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి రాశి ఫలాలు డిసెంబర్ ఐదు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మార్గశిర పౌర్ణమి కూడా కాబట్టి ఖచ్చితంగా ఆ మార్గశిర పౌర్ణమి రోజున నవగ్రహాలకు పూజ చేస్తే మంచిది. నవగ్రహాలకు పదకొండు సార్లు మీరు వెళ్ళి ప్రదక్షిణ చేస్తే కూడా మంచిది. రావి చెట్టు కింద దీపం పెట్టి ఆ రావి చెట్టు చుట్టూ కూడా పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. ఇప్పుడు చెప్పిన అన్ని రాశులు కూడా ఈ పరిహారాన్ని పాటిస్తే మంచి ఫలితాలు అయితే అందుకుంటారు. శుభమస్తు.